హలో బడ్డీస్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే Anu organic indigo leaf powder పెట్టుకోవటానికి రెడీ అయ్యాను. అదేనండి, రీసెంట్గా అను ఆర్గానిక్ హెన్నా సెల్ఫ్గా ఎలా పెట్టుకున్నాను అన్నది మీకు చెప్పేశాను కదా. ఇప్పుడు ఇండిగో ఎలా అప్లై చేసుకుంటున్నాను అన్నది ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంటే నేను రెడీ అయ్యాను. మీరు భయపడమాకండో, ఈసారి అయితే చాలా చిన్న వీడియోతో వచ్చేసాను. ఇంకోసారి ఎప్పుడన్నా సమయం చూసి సందు దొరికినప్పుడు ఓ పెద్ద వీడియో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఈ ఇండిగోని కలపటమైంది, ఒక బౌల్లోకి తీసుకోవటమైంది. ఆ తర్వాత నేను తలక అప్లై చేసుకోవటానికి రెడీ అవుతున్నాను. అప్పుడు వచ్చిందండి మా చెల్లి, అక్క నేను ఊరుకుంటానా అంటూ. సరే, మా చెల్లి గురించి తర్వాత చెప్తాను. ఈ హెన్నా ఇండిగో ఎవరు ఎలా పెట్టుకోవాలి అన్నది ఒక చిన్న డౌట్ చాలామందికి వచ్చింది. నన్ను మన వ్యూవర్స్ అడిగిన వాళ్ళు ఉన్నారు. ఆ డౌట్ ఏంటి అన్నది చెప్తా. ఇప్పుడు ఒకసారి నా జుట్టును ఒకసారి గమనించండి. తెల్ల జుట్టు ఎక్కువ ఉందా, నల్ల జుట్టు ఎక్కువ ఉందా అంటే నల్ల జుట్టే ఎక్కువ ఉంది, తెల్ల జుట్టు కొంచెం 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 ఉంది. అలానే నిన్న హెన్నా పెట్టుకున్నాను కదా, మరి ఈరోజు ఇండిగో పెట్టుకోవటానికి రెడీ అవుతున్నాను. హెన్నా పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు, తెల్ల జుట్టు కొంచెం తక్కువ ఉన్నవాళ్ళు, కొబ్బరి నూనె 4 రోజుల క్రితమో 3 రోజుల క్రితమో రాసిన వాళ్ళు గనక ఉండి హెన్నా పెట్టుకోవాలనుకుంటే నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. అదే వైట్ హెయిర్ కనుక ఎక్కువ ఉన్నాయి అనుకోండి, వాళ్ళైతే మాత్రం చక్కగా తలస్నానం చేసిన జుట్టుకే హెన్నా పెట్టుకోవాలి. అర్థమైందా? సరే, ఇప్పుడు అసలు విషయం చెప్తానండి. నిన్న నేను ఫుల్గా సెల్ఫ్గా ఎలా హెన్నా పెట్టాలి అన్నది ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. రీసెంట్గానే కొంతమంది అడిగారండి, ఆల్రెడీ కెమికల్ డై వేసి ఉన్నవాళ్ళు ఈ ఆర్గానిక్ హెన్నా పెట్టుకుంటే జుట్టుకు పడుతుందా అని అంటే, కెమికల్ డై మన జుట్టు మీద ఉన్నంతకాలం ఈ హెన్నా కానీ ఇండిగో కానీ అంత మంచిగా పట్టదండి, గుర్తుపెట్టుకోండి. అందుకని ఈ ఆర్గానిక్ హెన్నాస్ ఇండిగోలు పెట్టుకోవాలి అనుకుంటే 2-3 నెలల పాటు మన జుట్టుకి ఏ కెమికల్ డై వేయకుండా ఉండాలి. అంటే ఏ డైస్ వేయకూడదు. అలానే అయినా పర్లేదు మనం పెట్టుకుందాము పెట్టుకుందాము పెట్టుకుందాం అని పెట్టుకుంటూ ఉన్నారనుకోండి, పట్టినా పట్టకపోయినా మన జుట్టుకి అలవాటు పడిపోతుంది ఈ ఆర్గానిక్స్ హెన్నా ఇండిగోలు రెండు. అందుకని మీరు నిరభ్యంతరంగా చక్కగా పెట్టుకోవచ్చు. ఈ నేను చెప్పిన మాట అర్థం అయ్యిందా అర్థం అవ్వలేదో తెలియదు, కానీ ఇంకొకసారి వెనక్కి వెళ్ళి ఇంకొకసారి 1కి 2 సార్లు వినండి, అర్థమవుతుంది. చెప్పిన మాటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు అన్న భావన కూడా మనం వ్యూవర్స్కి ఉంది కాబట్టి నేను ఒక్కసారే మీతో షేర్ చేసుకున్నాను. అలానే మా చెల్లి ఇందాక చెప్పాను, అమ్మ నిన్నైతే మీరు సెల్ఫ్గా పెట్టుకున్నారు, ఈరోజు నేను ఒప్పుకొని నేను పెట్టాల్సిందే అని చెప్పి ఇదిగో ఇలా చక్కగా మొదటి పాయ గైడ్లైన్స్గా తీసుకొని కుడి వైపున ఒక పాయ ఎడం వైపున ఒక పాయ అంటూ చక్కగా తీసి జుట్టంతా కలిసేటట్టుగా ఎలా పెట్టిందో చూశారు కదా. మరి ఇండిగో కూడా ఇంత చివరి జుట్టు దాకా పట్టాలా అంటే హెన్నా పెట్టినప్పుడు ఎలా పెట్టామో ఈ ఇండిగో కూడా చివరి పాయ దాకా నల్లగా ఉండాలి కదా, అందుకని చక్కగా ఇలా ముడిపెట్టేశాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. మళ్ళీ అవకాశం కుదిరినప్పుడు, నాకు సమయం దొరికినప్పుడు ఫుల్ లెంత్ వీడియో ఇండిగో ఎలా అప్లై చేయాలనేది ఇంకొకసారి వీడియో చేస్తాను.